హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Friends, A P P S C group two prelims రాసిన ప్రతి అభ్యర్థికి నేను చెప్తున్నది ఒకటే, మీరు ఏ సర్వే చూసినా, ఓకేనా, ఏ సర్వే చూసినా, ఎన్ని వీడియోస్ చూసినా కూడా కట్ ఆఫ్ అంతే ఉంటుంది. అందులో నో డౌట్, ఎటువంటి చేంజ్ అనేది ఉండదు. కాబట్టి మీరు ముందు స్టార్ట్ చేయండి, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. Sixteen plus, twenty plus, twenty five plus, thirty below ఉన్న అభ్యర్థులందరూ కూడా స్టార్ట్ చేయండి, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత సమయం ఉండదు, ఓకేనా. ఇప్పటికే మనకు చాలా చాలా వరకు అభ్యర్థులు అందరూ కూడా తెలియజేశారు ఏపీపీఎస్సికి సంబంధించి దానికి సంబంధించి. కాబట్టి ఎటువంటి అభ్యర్థులందరూ ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు రేషియో పెరిగే అవకాశం ఉంటుంది. మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నా రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఓకేనా. కాబట్టి కట్ ఆఫ్ ఎటువంటి డౌట్ ఏం పడకండి, స్టార్ట్ ప్రిపరేషన్, ఓకేనా. వన్ is to fifty అయితే ట్వంటీ సెవెన్ థర్టీ ఉంటుంది, వన్ is to seventy five అయితే ట్వంటీ త్రీ ట్వంటీ సెవెన్ ఉంటుంది. మధ్యలో వన్ is to hundred అయితే సిక్స్టీన్ టు ట్వంటీ ఈ మధ్యలో ఉంటుంది. ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు, చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏపీ హిస్టరీ ముందుగా పాలిటీ, ఏపీ హిస్టరీ. అదే కానిస్టేబుల్ అభ్యర్థులు రెండింటికి ప్రిపేర్ అవుతున్నట్టు కానిస్టేబుల్, అదేవిధంగా ఈ గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నట్లు వాళ్ళైతే మెయిన్గా రిజల్ట్స్ వచ్చే వరకు అయితే ప్రిలిమ్స్ యొక్క ఈ యొక్క రిజల్ట్స్ వచ్చే వరకు అయితే మెయిన్గా పాలిటీ మీద గ్రిప్ సాధించండి. ఎందుకంటే పాలిటీలో మనకు కానిస్టేబుల్లో కూడా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఎటువంటి ఒకవేళ మనం ప్రిలిమ్స్లో తక్కువ స్కోర్ వచ్చినా కట్ ఆఫ్ ఏమైనా పెరిగినా కూడా, ఒకవేళ చెప్తున్నాను, ఒకవేళ పెరిగినా అంటే ఈ నిష్పత్తులు తీసుకోకుంటే, ఓకేనా, తీసుకోకుండా ఒకవేళ పెరిగినా కూడా కట్ ఆఫ్ ఒకవేళ మీరు క్వాలిఫై అవుతామా కామా డౌట్తో ఉన్నా కూడా ఒకవేళ క్వాలిఫై కాలేదనుకో, అప్పుడు ఆ యొక్క ప్రిపరేషన్ అనేది మన కానిస్టేబుల్కి ఉపయోగపడుతుంది, ఓకేనా. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, మీ ప్రిపరేషన్ వృధా కాదు, ఓకేనా. దీనికి కాబట్టి ఇంకొక దానికైనా ఉపయోగపడుతుంది, అంతేగాని మనకు ఖచ్చితంగా ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు. ఈ యొక్క రేషియో ఈ విధంగా తీసుకున్నట్లయితే కట్ ఆఫ్ ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, సమయం లేదు, ఓకేనా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మళ్ళీ నాకు ఇన్ని వస్తున్నాయి, ఇరవై వస్తున్నాయి, క్వాలిఫై అవుతున్నా కానా అని ఎటువంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. కామెంట్స్ కూడా అవన్నీ ఇంకా అనవసరం అంటున్నాను నేను, టైం వేస్ట్ అంటున్నాను. అదే మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టారనుకో ఒక రెండు మార్కులు ఎక్కువ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. Okay, thank you, thank you so much.